గుడివాడ కంకిపాడు గ్రీన్ఫీల్డ్ రోడ్ ఎప్పటి నుంచో గుడివాడ కంకిపాడుకు మధ్య ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువ, రెండు కాలువల మధ్యలో నుంచి ఒక రోడ్డు ఉంటుంది. సో ఎన్నిసార్లు రోడ్లు వేసినా ఆ రోడ్డు వర్షాల టైంలో కానీ, కొన్ని 2-3 సంవత్సరాలకి ఈ సైక్లోన్స్ వల్ల కానీ అది పాడైపోవటం జరుగుతూ ఉంది. దానికి సరైనటువంటి మార్గం పొలాల మధ్యలో నుంచి ఒక గ్రీన్ ఫీల్డ్ రోడ్డుని తీసుకెళ్లాలని చెప్పేసి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. 27 కిలోమీటర్లు 4 లైన్ రోడ్స్, రెండు నేషనల్ హైవేలు కలుపుతూ కంకిపాడు నుంచి గుడివాడకు కూడా పిఎం గతిశక్తి అనేటువంటి పథకం కింద దాన్ని కూడా త్వరలోనే డిపిఆర్లు తయారు చేపిస్తూ ఉన్నారు. అదే రకంగా మీ అందరికీ తెలుసు, ఆ విలేజెస్ అన్నీ కూడా దాదాపు బేతవోలు, నాగవరపాడు, బూసినగల్లు, మహేశ్వరపురం, పాములపాడు, దోసపాడు, ఇవన్నీ లక్ష్మీపురం, ఎండ్రప్రగడ, ముక్కపాడు, ఇవన్నీ విలేజ్గా దాదాపు ఒక 12 విలేజెస్లో నుంచి రైతులు అందరికి కూడా వాళ్ళ పొలాల రేట్లు పెరిగే విధంగా ఈ గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు చేయబోతా ఉన్నాం. అదే రకంగా ఇప్పుడు మనకి మచిలీపట్నం పోర్టు కూడా దాదాపుగా కంప్లీట్ కాబోతా ఉంది. దాదాపు 50% అయింది. నాకు తెలిసి ఒక సంవత్సరం లేదా ఒక సంవత్సరం 3-4 నెలల్లో మచిలీపట్నం పోర్టు ప్రజలకి అందుబాటులోకి వస్తుంది. దానికి సంబంధించినటువంటి రోడ్లు ఏదైతే ఉన్నాయో, పోర్టు అనుసంధానంగా ఉన్నటువంటి రోడ్లు సౌత్ పోర్ట్ నుండి రైస్ మిల్ వరకు NH 65ని కలుపుతూ దాదాపు 18.5 కిలోమీటర్లు ఆరు వరుసలు 6 లైన్స్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డును కూడా మంత్రి గారు ఆమోదం తెలిపారు. సో దానికి దాదాపు పోర్ట్ రోడ్లో 7 అండర్ పాస్లు వస్తాయి, 3 ఫ్లైఓవర్ల నిర్మాణం వస్తాయి. సో మచిలీపట్నం బీచ్ రోడ్డు కూడా ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా రిక్వెస్ట్ చేశాం.